హాయ్ అండి, నమస్తే. Welcome back to Mani Sreemani channel. ఇవాళ ఎంతో healthy లడ్డు ప్రిపేర్ చేసుకుంటున్నాం. అదేంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు తీసుకునే healthy లడ్డు, అది కూడా బెల్లంతో. ముందుగా ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి రెండు కప్పులు నువ్వులు తీసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నా. అందులో రెండు కప్పులు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులని మంచిగా వేపుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో ఉంచుకొని వేపుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు వేపుకోవాలి. ఈ నువ్వుల లడ్డు చలికాలంలో ఖచ్చితంగా తీసుకోవాల్సిన లడ్డు అని చెప్తాను. నువ్వుల్ని ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. నువ్వుల్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసుకున్న నువ్వుల్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ బెల్లం వేసుకోవాలి. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు రెండు కప్పుల నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసుకోవచ్చు. నార్మల్గా తినే వాళ్ళకి రెండు కప్పుల నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందులో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు ఇక్కడ అవసరమైతే, మీకు ఇష్టమైతే ఇలాచీ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఆ మూడింటిని కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఇలా లడ్డులాగా చేసుకోవాలి. ఆ విధంగా లడ్డులాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న లడ్డులను ఒక స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకోండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ లడ్డు చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది తినరు, బట్ ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఈ నువ్వుల లడ్డు తినడం వల్ల పిల్లలకి చాలా మంచిది. ఇలా లడ్డూలని వన్ బై వన్ ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకొని ఒక స్టీల్ బాక్స్లో వేసుకొని పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి అలా డెకరేట్ చేసుకోండి, అలా గార్నిష్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఆల్మండ్స్తో గార్నిష్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకొని వాటిని ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మనం స్టోర్ చేసుకోవచ్చు. బయటనే, ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దండి. సో ఖచ్చితంగా ఈ నువ్వుల లడ్డు ప్రిపేర్ చేయండి, మీ పిల్లలకి కూడా పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ లడ్డును కూడా ఖచ్చితంగా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి. Thanks for watching.